హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో జొన్నపిండి పరాటా చేసుకుందామండి. చాలా ఈజీగా టేస్టీగా పదే పది నిమిషాల్లో వేడివేడిగా చేసుకొని తినచ్చు. చాలా రుచిగా ఉంటుంది. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి కానీ షుగర్ ఉన్న వాళ్ళకి కానీ ఈజీగా చేసుకోవచ్చండి. జొన్న రొట్టె రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే పదే పది నిమిషాల్లో మనకి జొన్న రొట్టెలు రెడీ అయిపోతాయి. ఇందులో మనకి జొన్న పిండిలో ప్రోటీన్ ఉంటుంది, అలాగే ఫైబర్ రిచ్ ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇది మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదంటే నైట్ కానీ ఇలా తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ జొన్న పిండి పరాటా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనము పిండి కలుపుకోవటానికి ఒక వెడల్పాటి గిన్నె తీసుకోండి. ఇందులో వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ కప్పు జొన్నపిండి వేస్తున్నానండి. ఈ జొన్నపిండి మనము బయట కొన్న ప్యాకెట్ అయినా పర్వాలేదు, లేదంటే ఇంట్లో జొన్నలు పట్టించి మర పట్టించిన పిండి అయినా పర్వాలేదండి, ఎలాగైనా చేసుకోవచ్చు. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కీరదోస తురుము వేసానండి. నా దగ్గర కొద్దిగానే ఉంది, మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసుకున్న పాలకూర వేసుకున్నానండి. కొద్దిగా క్యారెట్ తురుము కూడా వేసుకున్నాను. మీరు పాలకూరకు బదులు ఇందులో మెంతి కూర అయినా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే కొంచెం జీలకర్ర, ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇదంతా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా ఒకసారి వాటర్ వేయకుండానే బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ కలిసేటట్లు పిండిలో ఒకసారి బాగా ఇలా గరిటెతో కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చని నీళ్లు వేయాలండి. మరి వేడిగా ఉండకూడదు, అలాగని చల్లగా కూడా వేయకూడదు. కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసేసి ఒకసారి పిండిలో అంతా కూడా ఇలా కలుపుకోవాలి. ఇలా మనము కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేయటం వల్ల పిండి అనేది సాఫ్ట్గా అవుతుందండి. మనం రొట్టె చేసేటప్పుడు బాగా సాగుతుందన్నమాట రొట్టె అయితే. ఇలా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి ఇలా ఒక టూ మినిట్స్ వదిలేయండి. మనకి పిండికి అంతా కూడా వాటర్ బాగా అబ్జర్వ్ చేసుకొని ఇలా అవుతుంది. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత పిండిని మనం బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలిపితే మనకి జొన్న రొట్టెలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనకు కలుపుకునేటప్పుడే తెలుస్తుందండి, జొన్న పిండి కొంచెం మనకి సాగే గుణం ఉంటుంది కాబట్టి పిండి బాగా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా కొద్దిగా పిండి తీసుకొని ఇప్పుడు నేను ఒక నాప్కిన్ తీసుకున్నానండి. ఇది బాగా ఒకసారి తడుపుకోవాలి వాటర్తో. ఇలా తడిపిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఈ జొన్న పిండిని బాగా రొట్టెలాగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా చేత్తో చేతి వేళ్ళతో బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మీకు ఒకవేళ ఇది చేతికి అతుక్కొస్తుంది అనుకుంటే కొంచెం వాటర్ తడి చేసుకొనైనా ఇలా అనుకోవచ్చు. ఇలా మనము పలుచగా అయినా కూడా చేసుకోవచ్చు, లేదంటే మందంగా అయినా చేసుకోవచ్చు అండి. ఇలా మనకు ఎంత వెడల్పు కావాలన్నా కూడా చేతితో కొద్ది కొద్దిగా వాటర్ అద్దుకుంటూ ఇలా రొట్టెలాగా మనము అంతా కూడా చేసుకోవాలి. ఇందులో ఇష్టం ఉండేవాళ్ళు కొద్దిగా పల్లీలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే అవన్నీ వేయట్లేదు. ఇప్పుడు దీన్ని పెన్నం ఆల్రెడీ హీట్ ఎక్కిందండి. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ ఇష్టపడిన వాళ్ళు కొద్దిగా వాటర్ చల్లుకొని తర్వాత ఈ రొట్టెను వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము చేసి పెట్టుకున్న ఈ రొట్టెను కూడా వేసుకుందాము. ఇదిగోండి ఎంత బాగా మనకి రెడీ అయిపోయిందో. జొన్న రొట్టె రాదు అనుకున్న వాళ్ళు కూడా ఈ విధంగా ఈజీగా చేసుకొని తినచ్చండి. ఇప్పుడు పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఇలా మనము పాలకూర కానీ, మెంతుకూర కానీ, చుక్కకూర కానీ, తోటకూర కానీ ఇలా ఏ ఆకుకూర అయినా కూడా వేసుకోవచ్చండి వీటిలో. ఇలా ఒకవైపు కాల్చుకున్న తర్వాత మరొకసారి తిప్పేశాను. మరొక వైపు కూడా ఆయిల్ అప్లై చేసుకొని వీటిని బాగా కొద్దిగా సిమ్లో పెట్టేసుకొని మనము వీటిని ఇలా కాల్చుకోవటం వల్ల లోపల పిండి అంతా కూడా బాగా ఉడికిపోతుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, లేదంటే ఈవినింగ్ స్నాక్స్లా కానీ, నైట్ డిన్నర్లోకైనా కూడా తీసుకోవచ్చు. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఇలా రోజుకు ఒక రెండు జొన్న పరాటా చేసుకొని తినచ్చండి. ఇక్కడ మరొకటి వేస్తున్నాను. ఇలా ఒకటి కాల్చుకునే ముందు మనము అది కాలేలోపు ఇంకొకటి టవల్ మీద ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి ఆయిల్ అప్లై చేస్తున్నానండి. వీటిని బాగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవటం వల్ల క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటాయండి. ఇగోండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఆయిల్ కొద్దిగా అప్లై చేసుకొని వేసుకుందామండి. జస్ట్ మనకి ప్యాన్కి మాత్రమే ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పరాటాని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైనుండి కొంచెం వాటర్ చల్లుకుంటూ రావాలండి. ఇలా వాటర్ చల్లేసిన తర్వాత వేలుతో మనము వేళ్ళతో అలా ఒత్తేసామంటే మనకి ఆయిల్ వేయని అవసరం లేదండి. ఆయిల్ వద్దు అనుకున్న వాళ్ళకి ఈ విధంగా అయినా కూడా చేసుకోవచ్చు. కొండి రెండు వైపులా కాల్చుకున్నాను.
సింపుల్గా ఈజీగా పరాటా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. ఇందులో మనకి ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి, అలాగే ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి షుగర్ వాళ్ళు కూడా తినచ్చండి. మరి ఈ జొన్న పిండి పరాటా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియో మరింత మందికి ఫార్వర్డ్ అవుతుంది. అలాగే షేర్ చేయండి. మీరు ఏ విధంగా చేస్తారు అన్నది కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Next వీడియోలో మరొక రెసిపీతో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.